కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే పది శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచార ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి సంకల్పం నెరవేరుతుంది. సామరస్య ధోరణితో పనిచేస్తే సరిపోతుంది. ఆర్థికంగా మంచి ఫలితం ఉంటుంది. సుఖ సౌఖ్యాలున్నాయి. వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. శుభవార్త ఆనందాన్నిస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. శక్తివంచన లేకుండా పని చేయండి. పూర్వపుణ్యం రక్షిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. అదృష్టవంతులవుతారు. ఉద్యోగంలో సౌమ్య సంభాషణతో సత్ఫలితాలు సాధిస్తారు. గుర్తింపు, గౌరవం లభిస్తాయి. శ్రేయోభిలాషుల సూచనలు పనిచేస్తాయి. శత్రుపీడ తొలగుతుంది. సమస్యలకు చక్కని పరిష్కారం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఆశించిన ఫలితాలు ఉన్నాయి. ఒక కీలక వ్యవహారంలో కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. దైవబలం ఉంది. ఈరోజు అవసరానికి కావలసిన ధనం చేతికి అందుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. సోదరులు సోదరీలతో వివాదాలు తీరుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిగా సాగుతాయి. దీర్ఘకాలిక రుణబాధలు తీరుతాయి. అంతా ప్రశాంతంగా సాగిపోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగం మెరుగుపడుతుంది. స్నేహితులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. మానసిక ఆందోళనలు తగ్గుతాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. కొన్ని పనులు అతివేగంగా పూర్తవుతాయి. మీ పిల్లల్లో ఒకరికి దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. సమీప బంధువులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. ఎవరికీ హామీ ఉండొద్దు. కుటుంబ సమయం ఇది. భవిష్యత్తు కోసం ప్రణాళికలు రూపొందించుకుని ముందుకు సాగటం ఉత్తమమైన నిర్ణయం. నూతన వస్తువులు కొనడానికి సమయం ఆసన్నమైంది. కుటుంబ విషయాల్లో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద కూడా మధ్యస్థంగానే ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా అధమంగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో మీకు కలహాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం, మీ ఆర్థిక సంబంధాలు మెరుగవ్వాలంటే స్ఫటిక చక్కెర మిశ్రమాన్ని నీటితో పాటు మంచి పనులు ప్రారంభించే ముందు తాగండి. ఇది మీ సంబంధం మధురంగా ఉండేలా చేస్తుంది. మొత్తం మీద ఈ రాశివారికి ఈరోజు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో.